ఆ, ప్రస్తుతం గ్రామ పంచాయతీ పరిధిలో వనమహోత్సవం కార్యక్రమము జరుగుతున్నది. ఇందులో మన దేగాం గ్రామ పంచాయతీ మూడు వేల టార్గెట్ ఉంది. ఇందులో ప్రజెంట్ ఈ రోజు వరకు రెండు వేల టార్గెట్ కంప్లీట్ చేశాము. ఇందులో వెయ్యి మొక్కలు మర్రాయి అని మన గౌడ కులస్తులది సొసైటీ ల్యాండ్ ఉంటుంది. అందులో వెయ్యి ఈత మొక్కలు నాటాము. మరియు దీని తర్వాత ఆ, పల్లె ప్రకృతి వనము, సబ్ స్టేషను, మళ్ళా ఊర చెరువు, తిమ్మన్న చెరువు అనే ఒక ఐదారు లొకేషన్స్లో మిగతా రెండు వేలు ఆ, ఒక వెయ్యి కంప్లీట్ అయింది. ఇంకో వెయ్యి పెండింగ్ ఉంది. అది ఈ ఫోర్ ఫైవ్ డేస్లో కంప్లీట్ చేస్తాము. మా దీని తర్వాత వనమహోత్సవం తర్వాత మనకు ప్రత్యేక పారిశుద్ధ కార్యక్రమం నడుస్తుంది. ఇందులో మనము డ్రైనేజ్ల వెంబడి ఎక్కడన్నా వాటర్ నిలిచిన ప్రదేశాలలో కానీ, పిచ్చి మొక్కలు ఉన్న ప్రదేశాలలో కానీ మొత్తం శుభ్రపరుస్తున్నాము. దీనికి షెడ్యూల్ ప్రకారం ఏ ఏ దగ్గర ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది షెడ్యూల్ వేసుకొని డైలీ ఎక్కడెక్కడ ఏం చేయాలనేది ప్లాన్ ప్రకారం వెళ్ళి అన్ని క్లియర్ చేస్తున్నాము.
ఎన్ని వార్డులు ఉన్నాయి మొత్తం?
మన దగ్గర మొత్తం పన్నెండు పన్నెండు వార్డులు ఉన్నాయి. డైలీ షెడ్యూల్ ప్రకారం వెళ్ళి ఏ ఏ వార్డులో ఏం సమస్యలు ఉన్నాయనేది గుర్తించి వాటి సమస్యల పరిష్కారం కోసం డైలీ చర్యలు తీసుకుంటున్నాం.
సీజన్ వ్యాధులు ప్రబలకుండా ఏ విధంగా చర్యలు తీసుకుంటున్నారు?
సీజనల్ వ్యాధుల ప్ర ప్రబలకుండా మన దగ్గర బ్లీచింగ్ పౌడర్, టెమిఫోస్ ఇవన్నీ స్టాక్ ఉంది. దాన్ని స్ప్రే డ్రైనేజ్ల వెంబడి ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉండి నీరు నిల్వయిస్తుందో అక్కడ స్ప్రే చేయడం జరుగుతుంది. మరి ఇందులోనే ప్రతి మంగళవారం, శుక్రవారము డ్రైడే నిర్వహించి ప్రతి ఇంటికి టచ్ చేసి వారు నీటిని నిల్వ ఉంచకుండా చూస్తున్నాము. ప్రతి ఇంటికి టచ్ చేసి.